తరతరాలుగా మన అమ్మమ్మలు, నానమ్మలు మనకెన్నో కథలు చెప్తూనే ఉంటారు. కానీ మనం రోజు చేసే పనుల వెనుక, పండగల వెనుక కూడా కొన్ని అద్భుతమైన కథలు ఉంటాయని ఎప్పుడైనా ఆలోచించారా? బతుకమ్మ రెండో రోజు మనం పెట్టే ఈ అటుకుల నైవేద్యం వెనుక కూడా ఒక బలమైన కారణం, ఒక అందమైన కథ ఉంది. ఆ కథ ఏంటో, ఆ కారణం ఏంటో ఈ రోజు మీ ముందు ఉంచుతాను. అటుకులు అత్యంత తేలికగా అరిగే ఆహారం. ఇది స్వచ్ఛతకు, నిరాడంబరతకు నిలువుటద్దం. ప్రకృతిలో లభించే వరిని దంచి ఎలాంటి కల్తీ లేకుండా తయారు చేస్తారు. తల్లి, మా జీవితాలు కూడా ఈ అటుకుల్లాగే స్వచ్ఛంగా, ఎలాంటి కల్మషం లేకుండా ఉండాలి. మాకు తేలికగా జీర్ణమయ్యే ఆయురారోగ్యాలను ప్రసాదించని గౌరమ్మను వేడుకోవడమే ఈ నైవేద్యం వెనుకున్న ఆంతర్యం. ఇంకో రకంగా చెప్పాలంటే ఇది మన వ్యవసాయ సంస్కృతికి ప్రతీక. మన రైతన్న కష్టాన్ని, భూమాత ఇచ్చే పంటను గౌరవించుకోవడం కూడా ఇందులో భాగమే. ఈ అటుకుల బతుకమ్మ మనకు నేర్పేది ఒకటే, ఆడంబరంలో కాదు, నిరాడంబరంలోనే అసలైన అందం, భక్తి ఉంటాయని. ఈ వీడియో మీకు నచ్చితే ఇప్పుడే ఒక లైక్ కొట్టి మీ స్నేహితులు, బంధువులు, వాట్సాప్ గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మన Koluguri twenty four by seven news T V ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.